Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు వచ్చేది ఎప్పుడు? అసలు ఆ విషయంలో పార్టీ హైకమాండ్ నిజంగా సీరియస్గా ఉందా లేదా? మిగతా రాష్ట్రాల్లో నియామకం చేస్తున్న బీజేపీ పెద్దలకు తెలంగాణ ఎందుకు గుర్తు రావట్లేదు? అసలు ఆ విషయంలో ఏం జరుగుతుంది? క్యాడర్ మనోగతం ఏంటి? అధిష్టానం ఆలోచన ఎలా ఉంది? సో ఓవరాల్గా తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి రెండోసారి కేంద్ర మంత్రి అయ్యారు. ఆయనలాగే వివిధ రాష్ట్రాల పార్టీ అధ్యక్షులకు కూడా ఈసారి కేంద్ర కేబినెట్లో బెర్తులు దక్కాయి. సో ఒక వ్యక్తికి ఒకటే పదవి అన్నది పార్టీ పాలసీ ఎప్పటి నుంచో బీజేపీ. సో దీని ప్రకారం కేంద్ర మంత్రులుగా జోడు పదవుల్లో ఉన్న వారిని రాష్ట్ర అధ్యక్షులుగా తప్పించి కొత్త వారిని నియమిస్తూ వస్తుంది అధిష్టానం. సో కానీ తెలంగాణలో మాత్రం ఈ ఆ ఛాయలు మాత్రం కనిపించట్లేదు. కనీసం ఇప్పట్లో కొత్త అధ్యక్షుడి నియామకం ఉంటుందా లేదన్న క్లారిటీ కూడా పార్టీ వర్గాల్లో కనిపించట్లేదు. దీంతో రాష్ట్రం విషయంలో ఏం జరుగుతుందో అన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో మొదలైంది. సో పార్టీ పెద్దలతో కాస్త పరిచయం ఉన్న ఎవరిని కదిపినా త్వరలో అన్న మాట తప్ప ఆ త్వరలో ఎప్పుడు వస్తుందన్నది కూడా ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు. సో సంస్థాగత ఎన్నికలు అయ్యే వరకు కొత్త అధ్యక్ష నియామకం ఉండదన్న ప్రచారం ఓవైపు, త్వరలోనే అన్న మాటలు మరోవైపు. సో పార్టీ క్యాడర్ని మొత్తం కన్ఫ్యూజ్ చేస్తున్నాయట. కిషన్ రెడ్డి ప్రస్తుతం కేంద్ర మంత్రిగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ ఆ ఒత్తిడితో ఆయన తెలంగాణ పార్టీ రోజువారీ వ్యవహారాల మీద దృష్టి పెట్టే అవకాశం లేదు. సో మరోవైపు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు సిద్ధమవుతున్నాయి అన్ని రాజకీయ పక్షాలు. సో బీజేపీ క్యాడర్ కూడా అదే ఊపుతో ఉండడంతో పాటు పార్టీ అగ్రనాయకత్వ ప్లానింగ్ ఎలా ఉండబోతుందని ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. కానీ రెగ్యులర్ మానిటరింగ్ లేకపోవడంతో క్యాడర్లో ఒక రకంగా లేజినెస్ వస్తుందట. ఎలాగూ కొత్త అధ్యక్షుడు వస్తారు కదా అని కిషన్ రెడ్డి పెద్దగా పట్టించుకోవడంలో, ఇంకా ఆ కొత్త అధ్యక్షుడు రాకపోవడంతో దిశానిర్దేశం లేక నాయకులంతా ఎటు పాలుపోని స్థితిలో ఉన్నారన్న చర్చ జరుగుతుంది పార్టీ వర్గాల్లో. సో వాస్తవంగా అటు బీజేపీ హైకమాండ్ కూడా కొత్త వారిని నియమించాలనే ఆలోచనతో ఉన్న ఎవరన్న విషయంతో క్లారిటీ రాలేకపోతుందట అధిష్టానం కూడా. సో పార్టీలో కొత్త పాత లొల్లి నడుస్తుంది. ఈ క్రమంలో ఎవరికి వారే గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. కొందరైతే ఓ అడుగు ముందుకేసి సంఘ్ పరివార పెద్దలతో పైరవీలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ గందరగోళంలో ఒక నిర్ణయానికి రాలేకపోవడంతో ఎంపిక ఆలస్యం అవుతుంది అంటున్నారు. ప్రస్తుతం తెలంగాణకు పార్టీ ఇన్ఛార్జ్ కూడా లేరు. ఈ ఆ నియామకం విషయంలో సైతం తాత్సారం చేస్తుంది బీజేపీ అధిష్టానం. సో వాస్తవంగా ఇటీవల పెండింగ్లో ఉన్న కొన్ని రాష్ట్రాలకి ఇన్ఛార్జీలు నియమించిన తెలంగాణకు మాత్రం పక్కన పెట్టారు. దీంతో అధ్యక్ష పదవి సరే, కనీసం ఇన్ఛార్జ్ నియమించడానికి వచ్చిన సమస్య ఏంటన్న చర్చ పార్టీ వర్గాలు జరుగుతుంది. సో ఈ రెండు పదవుల విషయంలో వెంటనే నిర్ణయం తీసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో డ్యామేజ్ తప్పదన్న వార్నింగ్స్ కూడా వస్తున్నాయి క్యాడర్ నుంచి. సో మరి పార్టీ పెద్దలు ఈ విషయాన్ని చెవికెక్కించుకుంటారో లేక లైట్ తీసుకుంటారో చూడాలంటున్నారు పరిశీలనలో. సో నిజంగా కొత్త అధ్యక్షుడు ఎవరైతే బాగుంటుందో మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.